నమస్కారం, తొలి కిరణానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తెలకపల్లి మండలం లక్నారం గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రం వద్ద లారీల కొరత, రైతులు ఇబ్బందులు. ఒకరిద్దరు చేసిన అపోహలు క్లారిటీ ఇచ్చిన చైర్మన్ భాస్కర్ రెడ్డి, మేనేజర్ ధర్మవీరు. రైతులకు ఇబ్బందులు కలగనివ్వను. ట్రాన్స్పోర్టేషన్ వారితో మాట్లాడి లారీలు వచ్చేటట్లు చూస్తాను. ప్రతి ఒక్కరి వడ్లు తూకం చేస్తాను. ఎవరు ఆందోళన చెందవద్దు. త్వరలో ధాన్యం గోదాం కట్టిస్తాం. ఏర్పాట్లు జరుగుతున్నాయి. పది పదిహేను రోజులలో గోదాం పనులు ప్రారంభిస్తామని చైర్మన్ భాస్కర్ రెడ్డి తెలిపారు.
అది కావాలి.
పద్నాలుగు అంటే ఇది పచ్చి ఉన్నందుక లేకపోతే ఎట్లా?
పచ్చి ఉన్నాను, పచ్చి ఉన్నాను.
మన క్వాంటిటీ ఎంత రావాలి సార్ లాస్ట్ ఫైనల్గా?
పద్నాలుగు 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 కంటే తక్కువ ఉంటే సూపరు.
పద్నాలుగు వస్తే కదా.
పద్నాలుగు వచ్చినా తీసుకుంటాం. మా మాయిశ్చర్ మీటర్లో పద్నాలుగు ఉంటే మిల్లుల దాంట్లో పదిహేడు ఉంటుంది.
ఓకే ఓకే. అంటే ఇది దీన్ని బట్టి చూస్తే ఇంకా ఆరాలు అంటారు.
ఆరాలి ఆరాలి ఆరాలి
పద్నాలుగు పదిహేను వస్తుంది, నో ప్రాబ్లం.
No problem. పద్నాలుగు పదిహేను వస్తే తీసుకుంటున్నాం.
అంటే ఇంకా ఇది ఇంకొక రెండు మూడు రోజులు ఆరు వస్తే బెటర్ ఏమో అనుకుంటా కదా.
మిల్లు ఆరాలి. రెండు రోజులు గట్టిగా ఎండ కొడితే రెండు రోజులలో ఆరుతుంది. లేకపోతే మూడు నాలుగు రోజులు కట్టి పెట్టుకోవాలి. వర్షం వస్తే కాపాడుకోవాలి, ఎత్తాలి.
దీంట్లో ఇప్పుడు కుళ్ళు అంతా ఏం లేదు, బాగానే ఉన్నట్టుంది సార్.
బాగానే ఉన్నాయి.
తూర్పాల ఏమో పట్టలే కదా.
తుర్బాల పట్టలే ఇవి. పట్టాలి, తాళ్ళు ఉంది.
పట్లే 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 పుత్తూరు రూపాయలు పట్లే.
వాళ్ళ ఏం వాళ్ళ రైతుల బాధ ఏంటంటే ఇప్పుడు already forty one three hundred జోకుతారు కాబట్టి తరుగు ఆల్రెడీ వీళ్ళు ఏది తూర్పాల పడితే అందులో పోతుంది కాబట్టి ఫార్టీ వన్ ఎందుకు తీసుకుంటారు అనే ఉద్దేశంతో అది ఒక్కటే క్లారిటీ.
ఎందుకంటే ఒక బస్తాలు రెండు రోజులు ఆడ వేసిన ఉంటాయి కదా, అది ఇప్పుడే వెయిట్ చేస్తుంటాం. హండ్రెడ్ పర్సెంట్ నాలుగు వందల ఐదు వందల గ్రాములు తగ్గిపోతుంది. ఎందుకంటే వడ్లకు ఒక స్వభావం ఉంటుంది తగ్గేది. గాలికి ఇట్లా మళ్ళీ ఒకసారి బస్తా కింద పోసి మీదకి ఎత్తేనే దోశ గ్రాములు తగ్గిపోతుంది.
అంటే ఇవన్నీ క్యాలిక్యులేషన్ చేసుకొని మీరు అది పెట్టి ఆ రౌండ్ ఫిగర్ పెట్టారు.
అట్లా పెట్టినాం అంతే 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 పోతుంది.
అంటే వీళ్ళకి తెలియదు అన్నట్టు. అంటే ఒక వన్ కేజీ పోతుంది కాబట్టి ఎక్స్టెన్షన్ అవుతుంది కాబట్టి ఆ ఇబ్బంది పడతారు అంతే.
అట్లా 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 ఇప్పుడు ఎంబడే జోకుదాం నలభై ఒకటి మూడు వందలు కింద పోసి మళ్ళీ ఎత్తుదాం, నలభై ఒకటి ఒక వంద వస్తుంది. ఎంబడే అంత తేడా అవుతుందంటే అర్థం చేసుకోండి.
అదే ఆరుతాయి, ఆరిపోయి అవుతాయి కూడా అలా
ఆరిపోతుంది అది ప్రతి రైతుకు తెలుసు.
అవునవును
ఏం పెద్ద మనిషి ఆడతాయారా వడ్లు ఆటోమేటిక్గా ఆడతాయి.
అయితే ఆరుతాయి.
అవి జనరల్గా జరిగేది ఇది.
ఒక నాలుగు రోజులు ఉన్నదనుకో బస్తాలకు నింపినాక తప్ప తప్పనిసరి దిగుతున్నారు.
సార్, ఏదైనా సార్ లక్నారం సెంటర్ ధాన్యం ఎక్కువ పెద్ద సెంటర్ ఇది.
ఎట్లా అంటే సంచులకి ఎత్తనైనా
అవును,
త్వరలో ఎంతైనా లారీలు ట్రాన్స్పోర్ట్ జర వాళ్ళకి రెస్పాన్స్
అయిపోయాయి.
ట్రాన్స్పోర్ట్దే కొంచెం ఇబ్బంది ఉంది కానీ అది కూడా
వాళ్ళకి చేసి వీళ్ళు ఎందుకంటే వీళ్ళు రైతులు ఏంటంటే మొత్తం లెక్క పడితే ఆర ఆరబోసారు, ఎక్కడ పడితే ఆరబోసారు.
అవును
వాళ్ళ వాళ్ళ ఆవేదన ఏంటంటే ఈ వర్షం వచ్చేటట్టు ఉంది, రైతులు మొత్తం మొత్తం నీళ్ళు వచ్చి ఇబ్బంది పడేటట్టు. నైట్ పూట వీళ్ళకి ఇంకోటి లైట్ కూడా రెండు మూడు రోజులు లైట్ కూడా లేవు ఇక్కడ.
లైట్ ఉంది,
లైట్ రాత్రిపూట ఏదో కాలిపోయిందని అన్నారు, అది కూడా కొంచెం వెరిఫికేషన్ చేసి.
కాలిపోయినాయి కాలిపోయినాయి.
సాయంత్రం ఐదు నుంచి రాత్రి పది గంటల వరకు కరెంటు ఉండదు
ఉండదు ఉండదు.
కరెంట్ ఉంటలేదు, కరెంట్ ఉంటలేదు కాబట్టి అది దాన్ని మనం ఏం చేయలేం కదా.
ఉండదు. దానివల్ల అది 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 ప్రాబ్లం.
ఓకే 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 ఇక
ఇబ్బంది ఏం లేదు. మూడు పెట్టినాం తుర్పాల పట్టేటి కూడా ఒకటే ఉంటుంది సెంటర్కు, మనకి ఇబ్బంది అవుతుందని చెప్పి మూడు పెట్టినాం.
అవునవును.
బ్యాగులు అది కూడా ప్రాబ్లం రాకుండా బ్యాగులు కూడా వచ్చినాయి. కాకపోతే బొక్కలు లేకుండా మంచిగా చూసి ఏరుకోండి, కొత్తవి కూడా తెప్పిస్తాం బ్యాగులు.
పర్ డే లక్నారం గురించి ఎంత యావరేజ్ ఎన్ని రావచ్చు సార్? ఎన్ని క్వింటల్ రావచ్చు?
పర్ డేనా? పర్ డే దాదాపు రెండు వేల ఐదు వందల బ్యాగులు దొరుకుతున్నాయి.
బ్యాగులు వస్తాయి, మూడు కాంటాలు
రెండు వేల బ్యాగులు దొరుకుతాయి.
రెండు వేల ఐదు వందలు మూడు వేలు.
నడుస్తున్నాయి కాబట్టి
నిన్న మూడు లారీలు పోయారని మరి మీరు తెప్పించుకోవాలి, వాళ్ళు బెటరు.
ఎందుకంటే వాళ్ళు పెట్టాలి కానీ లేవు కదా, సోర్స్ లేదు కదా అట్లా.
ఓకే ఓకే
మేము ఒకటికి పదిసార్లు ఫోన్ చేయాలి, మళ్ళీ ఆ డ్రైవర్ ఎక్కడ పోకుండా మళ్ళీ ఆయనను నిఘా పెట్టాలి.
మళ్ళీ వీళ్ళు ఇచ్చిన పేపర్స్, ట్యాబ్ ఎంట్రీలు ఒకదాని తర్వాత ఒకటి, మళ్ళీ మేము రికార్డ్ మెయింటైన్ చేయాలి కదా, ఒకదాని తర్వాత ఒకటి, మళ్ళీ సేమ్ టైంలో మళ్ళీ.
ఓకే
వరి కోత కోసుకోండి, మీరు మీరు ఆరబెట్టుకోండి, ఆరబెట్టి తూర్పాల పట్టండి, తీసుకురండి. మ్యాచర్ తీసుకొచ్చిన తర్వాత సెంటర్లో పోయాలి. ఇక్కడ సెంటర్లో మొత్తం ఆరబో ఊరు సగం ఊరు కూడా సరిపోదు మన గ్రౌండ్, సగం ఊరు కూడా గ్రౌండ్ సరిపోదు.
చాలదు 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 అది.
అయినా కూడా మనకు పెద్ద గ్రౌండ్, నాలుగు ఎకరాల గ్రౌండ్ ఉంది. అయినా కూడా దీన్ని మీరు అడ్జస్ట్ చేసుకోవాలి, అంతేగాని ఒక్కొక్కరు ఏం చేస్తారు, కుప్పలు అనేది పగలగొడతలేరు. ఇక్కడ తీసుకొచ్చి పోస్తారు. నేను సెంటర్లో పోసి ఇరవై రోజులు ఏందంటారు. ఇరవై రోజులు అంటే వడ్లు దానంతలకు అవి ఎండుతాయా? మీరే చెప్పండి.
ఏంటది ఎందుకెంత?
మరి ఆ వడ్డీ ఆ కుప్ప చూడండి, అది ఇరవై రోజులు ఏంటంటే పోసి రేపు పొద్దుగాల వచ్చి నేను నెల అయిందంటారు. మా మీద మాట్లాడితే మేము ఏం చేయగలుగుతాం? నీ వడ్లు దాంట్లో చేయి పెట్టి ఉరుకులేస్తుంటాయి, ముక్కిపోతే రెండు రోజులు అయితే. అదే సెంటర్ వాళ్ళ దగ్గర తీసుకెళ్తే వాళ్ళు దిగుమతి కావు. దయచేసి రైతులకు మీరు మూడు మూడు నెలలు పండిస్తారు. దీంట్లో అందరూ అనట్లేదు, అందరు రైతులు చాలా బ్రహ్మాండంగా చేస్తారు. ఈడ మూడు మిషన్లు పెట్టినాం, కరెంటు సప్లై ఉంది, ఎన్ని మీకు ఏ ఇబ్బందులు లేకుండా మేము మా సిబ్బంది అంత ఉన్నారు. ఇవి మీరు చూసుకొని దయచేసి మీరు మంచిగా తూర్పాల బట్టి మ్యాచర్ వచ్చేటట్టు చూసుకోండి. మీకు కాంటాల కాడ కానీ లిఫ్టింగ్ కాడ కానీ వేరే మాకు మాకు బండ్లు వచ్చినా రాకున్నా ఏదో రకంగా లిఫ్ట్ చేసే బాధ్యత మాది, మేము చేస్తాం. కాకపోతే ఒకటి కూడా గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, మనకు వచ్చే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ రాకపోతే కూడా మేము అరేంజ్ చేసి చేస్తున్నామంటే మీరు అర్థం చేసుకోండి. కూడా మేము వీలైనంత వరకు ప్రైవేట్ వెహికలా లేకుంటే వేరే ట్రాక్టర్రా ఏదైనా చిన్న చిన్న అరేంజ్ చేసి వీలైనంత వరకు స్టాక్ మన దగ్గర స్టాక్ లేకుండా పంపించేస్తున్నాం. దాన్ని కూడా సహకరించండి. ఒక్కటి చూడండి, గుర్తుపెట్టుకోండి, మేము ఉన్నది రైతుల కోసం. మేము పదమూడు సంవత్సరాలు అయింది నేను చైర్మన్ అయ్యి. మీకు ఏ రకంగా సర్వీసులు అందిస్తున్నాం మీకు తెలుసు. దాంతకన్నా గతంలో ముందు ఎట్లున్నది, నేను వచ్చిన తర్వాత ఎట్లున్నది మీరు ఒకటి అదొకటి గమనించాలి అంతే. కానీ ఎవరో ఒకరిద్దరు కావాలని ఏదో ఇష్యూలు చేసి మీదేస్తే మాత్రం మాలాంటి వాళ్ళు మంచిగా పనిచేసే వాళ్ళకు ఒకసారి ఏంటంటే వీళ్ళకి ఎంత చేసినా ఇంతే అంటే మాత్రం రేపు పొద్దున ఎవడైనా పని పని చేయడానికి ఎవరు ముందుకు రారు. పని చేసిన వాడిని పని చేసిండని చెప్పాలి. ఇప్పుడు పది మంది ఉంటాం దీంట్లో, ఎనిమిది మంది పని చేస్తారు, ఇద్దరు పని చేయరు. ఆ ఎనిమిది మంది మంచిగా పని చేసిరని మెచ్చుకుంటేనే బాగుంటుంది. ఆ ఇద్దరితో పాటు ఆ ఎనిమిది మందిని కూడా వీళ్ళు కూడా వేస్ట్ కాలే, వీళ్ళు కూడా పని చేయరంటే మాత్రం మంచి పద్ధతి కాదు. అది మనకు అందరికి తెలిసిన విషయం. ఒక్కటి ఎవరైనా పని చేసినని పని చేసినని చెప్పండి. మా పిల్లలు రాజు రోజు రాత్రిపూట తొమ్మిదిన్నర పది గంటలకు పోతారు. వర్షం వచ్చినా ఏదొచ్చినా, ఈ రోజే కాదు, మొన్న కరోనా వచ్చినప్పుడు ఎవ్వరు పని చేయకపోతే మా పిల్లలు పనిచేసారు, మా సెంటర్లలో పనిచేసారు. ఒక్కరు కూడా బయటకు వచ్చి ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళడానికి భయపడ్డ రోజు భయపడ్డ రోజులు అవి. ఆ రోజులలో కూడా వచ్చి మా సెంటర్ల దగ్గర ఉండి మా పిల్లలు మా ఎంప్లాయీస్ మొత్తం పనిచేసారు.
కొంచెం వాళ్ళకు కూడా మనం సహకరించాలి. వాళ్ళు కూడా మన పిల్లల్లాగానే ఇలా పొద్దున్న నుంచి సాయంత్రం సండే అనకుండా మండే అనకుండా ఆదివారం సెలవు ఏ రోజు అనకుండా కూడా పనిచేస్తారు. మీరు కొద్దిగా సహకరించండి. కావాలని ఏదో కొద్దిగా చిన్న చిన్న ఇష్యూలు తీసుకొచ్చి మమ్మల్ని ఇష్యూలు చేయకండి. ఇష్యూలు ఇట్లాంటి దాంట్లో మాకు ఒకటేనే నిజంగా వాస్తవంగా మీకు ఏదైనా చిన్న తప్పు పొరపాటు జరిగితే మా దృష్టి తీసుకురండి. మా దగ్గర నూటికి hundred ninety nine point nine percent చిన్న పొరపాటు మా పిల్లలు చెయ్యరు, మేము చెయ్యనీయము. మేము ఎప్పుడు మీరు అనుకుంటున్నచ్చు, మేము పొద్దున్న లేస్తే పొద్దున్న ఆరు గంటల నుంచి సాయంత్రం పది గంటల దాకా మా బండ్లు ఎక్కడొచ్చినాయి, ఎక్కడ రావాలి, ఎక్కడ ఎన్ని మా గ్రూపులు ఉంటాయి, గ్రూపులలో మాట్లాడుతుంటాం. ఏ సెంటర్కి ఎన్ని బండ్లు పడతాయి, ఎన్ని కాంటాలు అయినాయి, ఏ సెంటర్లో ఎన్ని వేల బస్తాలు ఉన్నాయి, లిఫ్టింగ్ మనకు ట్రాన్స్పోర్ట్కి వెళ్ళి ఎన్ని బండ్లు వచ్చినాయి, బండ్లు రాకపోతే మన పరిస్థితి ఏంది, ఎట్లా చేయాలి అనేది మేమంతా గ్రూప్లో మాట్లాడుకుంటాం. మా మా సర్వీస్ ఎట్లా చేయాలో మేము చేస్తుంటాం. కానీ ఇట్లా సర్వీస్ చేసేటోళ్ళనే పుట్టినే ఎవరో ఎవరు పోయి అదో ఏదో మాట్లాడుతా అంటే అది మాకు మంచి, మీకు మంచి కాదు, మాకు కూడా మంచి కాదు. మేము అట్లా అన్నప్పుడు మేము చేయలేము. ఇవాళ మీకు తెలకపల్లిలో, గౌరెడ్డిపల్లి, నడిగడ్డలో మూడు మహిళా సంఘాలకు ఇచ్చారు, పోయి చూడండి రైతులు ఎంత అవస్థ పడుతున్నారు. నేను వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడట్లేదు. ఇంకా వేరే సెంటర్ వేరే వేరే ఉన్నాయి, ఇంకా మన జిల్లాలని వేరే జిల్లాలో ఇంకా పిఎస్సిఎస్లు ఉన్నాయి, అక్కడ పోయి చూసిరండి. ఎక్కడ ఏ మనం మనది ఎట్లుంది సర్వీస్, అక్కడ ఎట్లుంది చూసిరండి మీరు. కానీ ఇంకెంతసేపు చేసినవనే తొక్కుతాం, చేసినవనే మాట్లాడతామంటే మేము ఏం చేయలేము. ఇవి అనవసరమైన మాటలు మాట్లాడొద్దండి. దయచేసి మీరందరూ సహకరించండి, ఒడ్లు ఆరబెట్టండి, తూర్పాల పట్టండి. ఇది మీకు అందరికీ నా సవినయంగా మనం చేస్తున్నాను. చెప్పండి.
సార్, ఇంత దూరం మా రైతుల కోసానికి లక్నారం గ్రామానికి కొనుగోలు కేంద్రానికి వచ్చినందుకు మాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాము. ఆ క్లారిటీ కోసానికి మిమ్మల్ని ఇక్కడ పిలిపించాం తప్పితే రైతుల వల్ల ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పేసి మీరు నిరూపించారు. దానివల్ల ఇప్పుడు ఒకటేంటంటే
ఎండింగ్ది మేము ఇక్కడ ఉన్న నాయకులను అడిగినాము, వాళ్ళు ఇస్తా అన్నారు. దానికన్నా ముందు ఏం కావాల్సింది ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఒక గోదాం కావాలి.
అవును
ప్లాట్ఫామ్ అంటే ఎట్లన్నా ఆరబోసుకుంటారు, ఏదైనా గోదాం ఉంటే ఏమవుతుంది, ఇప్పుడు ఇక్కడ నుంచి స్టాక్ అంత దూరం తీసుకునే బదులు ఇదే గోదాము మీరే అనుకోండి, మీరు వడ్లు ఖరీదు చేసిండ్రు, ఇదే గోదాములు ఇక్కడ నుంచి ఇక్కడనే బండి ద్వారా వేసారు.
అవును
దీనివల్ల పెద్ద ఇప్పుడు పెద్దూరులో ఉంది, పెద్దూరు, ఆలేరు, వట్టిపల్లి మొత్తం పెద్దూరు గోదాంలో పడుతుంది.
అవును
పెద్దపల్లి, గడ్డంపల్లి ఆ ఇబ్బంది లేదు.
పెద్దపల్లి, గడ్డంపల్లి ఆ ఏరియా చుట్టుపక్కల మొత్తం అక్కడ పడుతున్నాయి.
అక్కడ పడుతున్నాయి.
అక్కడ వే బ్రిడ్జ్ పెట్టినాం, మనదే వే బ్రిడ్జ్, మనదే గోడౌన్.
చిన్నముండమూరు, కార్వాంగ, వెలిసాపూర్.
ఆ గోడౌన్ ఇప్పుడు వాళ్ళకు రైస్ మిల్లులకు రెంట్కి ఇస్తే వాళ్ళు ఆ రైస్ మిల్లుకు సపోజ్ ఎక్స్వైజెడ్ మీరే అనుకోండి, రైస్ మిల్ మీకు వస్తే మీరు మొత్తం తీసుకొచ్చి దాంట్లో స్టాక్ చేసుకుంటారు.
ఏ
కాబట్టి రైతులు ఏం లేదు, ఆ ట్రాక్టర్ల ద్వారా తీసుకొస్తారు, మిల్లు కాడ డైరెక్ట్ వేస్తారు. అక్కడ ఎలాంటి ఇబ్బందులు. ఇంకా ఇక్కడ కూడా నెక్స్ట్ ఏంటంటే మనకి ఈ ప్లేస్ ఒకటి డాక్యుమెంటేషన్ లేటుగా వచ్చింది మనకి.
ఓకే,
ముందుగా అన్ని ఉంటే ఈ పాటికే ఇక్కడ కూడా గోదాములు అయిపోయేది. ఇది కూడా త్వరలో, అతి త్వరలో అంటే maximum ten days ten డేస్లో వరకు మేము ప్లాన్ చేసుకున్నాము.
ten days
ఎమ్మెల్యే గారిని కలిసినాము, ఎమ్మెల్సీ గారిని కలిసినాము.
అంటే ఈ కొనుగోలు ఇదంతా అయిపోయిన తర్వాత ఈ ప్లానింగ్
లే లే దీని దీన్ని నడుస్తూనే ఉంటుంది. అక్కడ వర్క్ స్టా వర్క్ స్టార్ట్ అవుతూనే ఉంటుంది, దానికి దీనికి సంబంధం లేదు.
ఆ ప్రాసెస్ ఆ ప్రాసెస్ ఓకే.
ఒక రైస్ మిల్లు, ఒక మంచి వేర్ హౌస్, పెద్దది వేర్ హౌస్, ఒక రెండు వేల మెట్రిక్ టన్నుల వేర్ హౌస్ అంటే పెద్ద మొత్తంలో మన ఊరు ఎంత వస్తుందో, మన ఊరు కాదు కదా చుట్టుపక్కల ఊర్లకు సరిపడేంత గోదాం కూడా వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ అది ఇంకేం లేదు, అన్నీ అయిపోయినాయి. మా టార్గెట్ చిన్నముద్దునూరు ఉండే, తెలకపల్లి ఉండే, పెద్దూరు ఉండే, రాకుండా ఉండే, లక్నారం రాకుండా కంప్లీట్ అయిపోయింది.
రాకుండా కంప్లీటెడ్ అయిపోయింది సార్.
అది కూడా అయిపోయింది అయిపోయింది.
అదే అయిపోయిన తర్వాత ఇక్కడనే పెడతాం అన్నట్టు మీరు అన్నారు కదా
మీరు వెళ్ళి చూడండి, దాంట్లో ఫుల్ స్టాక్ ఉంటుంది, వడ్లు ఉంటాయి మొత్తం.
సార్. ఇక్కడ గోదాం పడ్డ తర్వాత ఇవి ఓన్లీ లక్నో వరకు వేసుకోవచ్చా? సరౌండింగ్ ఎవరన్నా?
లక్నారం అని కాదు, ఇక్కడ దీనికి దీనికి క్లస్టర్ రైతులు వస్తారు. నెలకూరు ఉంది, నెలకూరు అంటున్నా, గౌరెడ్డిపల్లి ఉంది, గోలగుండం ఉంది, చుట్టుపక్కల జంగోన్పల్లి, చుట్టుపక్కల గ్రామాలు, దగ్గర ఉన్న గ్రామాలు.
గౌడిపల్లి ఉంది, జంగోన్పల్లి అక్కడ ఇక్కడ వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇప్పుడు నీది మన ఊరికి ఒక ఆ గోదాం సగానికి వస్తుంది, మిగతా సగం అయితే ఖాళీ పెట్టారు కదా.
అవును, ఖాళీ ఉంది. ఆ ఖాళీ ప్లేస్ వీళ్ళు ఫుల్ఫిల్ చేసుకోవాలి.
Hundred percent.